అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one thirteen. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu three thirty four. ఆపదందు జూడు మారయ చుట్టాల భయమువేళ జూడు బంటుతనము పేదవేళ జూడు పెండ్లాము గుణమెల్ల విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: చుట్టాలు ఆపదలో ఆదుకోవాలి. భయం కలిగిన సేవకుని ఆదుకోవాలి. పేదవాడైన భర్తను చూచుటలోనే భార్య గుణము బయటపడును. Vemana Padyalu three thirty five. ఆపదైన వేళ ఎరసి బంధుల జూడ బంధుల జాడ భయము వేళ జూడు బంటు గుణము పేదవడ్డ వెనుక బెండ్లము మతిజూడు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: పేదవాడైన పతిని ప్రేమతో చూచెడి భార్యయే గొప్పది. Vemana Padyalu three thirty six. ఆపుట ఎరుగని యజ్ఞాన జీవులు మూలం తెలియకను ముట్టుచేత యనుదినం సృజించి యాత్మ తెలియలేక చచ్చి పుట్టుచుండు జగతి వేమా. తాత్పర్యము: అజ్ఞానులు తత్వం గ్రహించలేరు. ఆత్మజ్ఞానం లేకుండగా జనన మరణములు పొందుతారు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.